కోల్కత్తాలో వైద్యురాలిపై జరిగిన ఘటనను నిరసిస్తూ జనసేన పార్టీ ఆధ్వర్యంలో కుప్పం చెరువుకట్టు నుండి గాంధీ విగ్రహం వరకు కొవ్వత్తుల నిరసన నిర్వహించారు బాధాకరమైన విషయము రక్షాబంధన ఒక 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 రోజు ఈరోజు ఒక పక్క అయితే ఒక పక్క మహిళల పైన అత్యాచారం చేసిన మనము అందరికీ తెలిసిందే కోల్కత్తాలో వైద్య విద్యార్థి డాక్టర్ మోమీతా పైన అక్కడ పాసివ్ అత్యాచారం చేస్తూ హత్య చేయబడింది మనందరికీ తెలిసిన విషయము ఇది చాలా బాధాకరమైన విషయము ఈ ఈరోజు రక్షాబంధన్ రోజు మన సోదరు సోదరులందరూ మన అందరూ బాగుండాలని మనం ఎంతో ఆనందంగా పండుగ జరుపు పండుగ జరుపుకునే పరిస్థితుల్లో ఈరోజు మనం లేమని తెలుస్తుంది మన తమిళనాడు బార్డర్లో ఉన్న కృష్ణగిరి తాలూకాలో ఈరోజు మధ్యాహ్నం పన్నెండు ఏళ్ళ బాలిక పైన అత్యాచారం చేసినట్టు ఈరోజు న్యూస్లో చేశాము ఇది ప్రతి దేశంలో ఎక్కడో ఒక మూలన ఇది ఖచ్చితంగా మైనర్ బాలికలపైన కానీ మహిళలపైన అత్యాచారం జరుగుతూనే ఉంది ఇది తీవ్రంగా ఖండించాలి మనం అంటే నిర్మయ చట్టంని బాగా స్ట్రాంగ్గా తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇది ఈ ఏదైతే ఈ డాక్టర్ పైన జరిగిన ఈ అత్యాచారాన్ని మా జనసేన పార్టీ తరఫున ఖండిస్తూ ఉన్నారు మా పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా డిప్యూటీ సీఎంపై ఈ రోజు ఆయన నిరసన కార్యక్రమం తెలియజేస్తూ డాక్టర్లకి అదేవిధంగా మహిళలకి అండగా నిలబనమన్నారు రక్షాబంధన్ రోజు మేమందరూ ఉన్నాము అనే ధైర్యాన్ని ఇవ్వమన్నారు కాబట్టి ఈరోజు ఒక నిరసన ర్యాలీ మన మహిళలతో పాటు వైద్యులతో పాటు అదేవిధంగా మొత్తం యూత్ అందరూ కూడా కలిసి ఈ రోజు నిరసన కార్యక్రమము జరిగింది ఈ నిరసన కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్క పౌరునికి మనస్ఫూర్తిగా జనసేన పార్టీ తరఫున విద్యార్థులు తెలుపుకుంటూ పవన్ కళ్యాణ్ గారు ఇంతకుముందే చెప్పారు ముప్పై వేల మంది ఆడవాళ్ళు అదృష్టమైనారని మొన్న వైపు చూసినట్లయితే ఈ నెలలోనే చాలా ఎవరైతే పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువచ్చి అమ్మాయిలు మిస్ అవుతున్నారంటే కేవలం ఒకరోజు రెండు రోజుల పరిధిలోనే అమ్మాయిలు మళ్ళీ ఇంటికి తీసుకొచ్చిన ఒక గొప్పతనాన్ని మన పవన్ కళ్యాణ్ గారికి మనం తీసుకోవచ్చు అదేవిధంగా ఈ ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు నాయుడు గారు అయితే ఏంది పురంధేశ్వర్ గారు అయితే కేంద్రంలో నరేంద్ర మోడీ గారు పవన్ కళ్యాణ్ ఈ ఆడపిల్లల సంరక్షణ కోసము నడుమిగించారు ఖచ్చితంగా ఆడపిల్లల సంరక్షణ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఉంటుందని అదేవిధంగా వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీ కూడా మహిళలపైన జరుగుతున్న ఈ అత్య అత్యాచారాలని ఈ హత్యల్ని తీవ్రంగా వాళ్ళు పరిణతి తీసుకొని ఆ ప్రభుత్వం కూడా గొప్ప చట్టాలు కఠినమైన చట్టాలు తీసుకొని వచ్చి వారందరూ కూడా నిర్దోషుల్ని వారందరూ దోషుల్ని కఠినమైన శిక్షను విధించి నా మాటకు వస్తే వాళ్ళు గురితి తీయాలని చెప్పి కూడా నేను కోరుకుంటూ డిమాండ్ చేస్తున్నాను పాపం ఆమె ఎంత బాధ అనుభవించింది ఆ సోషల్ మీడియాలో కానీ మీడియాలో చూస్తూ ఉంటే నిజం కంట్లో కన్ నీళ్ళు ఆగట్లేదు ఇక మహిళలపైన అత్యాచారం చేయడానికి కూడా ధైర్యం ఉండాలా ఆ ధైర్యం వెనక ఎవరో ఉన్నారు అనేది ఒక కాసెప్స్ అనేది ఉంది దాని వాళ్ళు ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళు పట్టుకొని వాళ్ళకి న్యాయపరమైన చట్టపరమైన శిక్షణ విధించాలని మనసుపడి కోరుకుంటున్నాను జరిగినటువంటి ఇన్సిడెంట్ ఖచ్చితంగా ఖండిస్తున్నాము ఒక డాక్టర్ అనేదే కాదు ఒక మహిళ మీరు జరిగినటువంటి అత్యాచారాన్ని మన భారతదేశంలో ప్రతి ఒక్కరూ కూడా యువతగా ముఖ్యంగా ఎవ్రీ యూత్ ఆఫ్ ఇండియా ఈ యొక్క ఇన్సిడెంట్ ఖండిస్తున్నాము ముఖ్యంగా మనం అనుకుంటున్నాం భారతదేశం పురోగతి వైపు డెవలప్మెంట్ వైపు వెళ్తుంది అనేసి కానీ జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్ చూస్తే మనము దిగజారిపోతున్నాం అనిపిస్తుంది కాబట్టి ఖచ్చితంగా యూత్ అందరూ కూడా ఒకే గళంతో ఈ యొక్క ఇన్సిడెంట్ని తప్పకుండా ఖండిస్తున్నాము ఇలాంటి ఇన్సిడెంట్స్ ఫర్దర్ జరగకుండా ఉండాలనేసి మన గవర్నమెంట్ తప్పకుండా చర్యలు తీసుకోవాలనేసి గట్టిగా అందరి యూ తరఫున కూడా నేను కోరుకుంటున్నాను